సినిమా థియేటర్లలో కత్తిపోట్లు పొడిచిన సంఘటన వరంగల్ జిల్లాలో కలకలం రేపింది. భారతీయుడు రెండు సినిమా చూస్తూ అచ్చం ఆ సినిమాలో సీన్ తరహాలో ఓ యువకుడిని అదే తరహాలో పొడిచేశారు. ప్రాణాపాయ స్థితిలో ఉన్న యువకుడిని ప్రేక్షకులు ఆసుపత్రికి తరలించారు. పాత కక్ష తీర్చుకోవడానికి భారతీయుడు రెండు సినిమాను మర్డర్ స్పాట్గా ఎంచుకోవడం సంచలనంగా మారింది. ఈ దారుణ సంఘటన వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల కేంద్రంలో జరిగింది. మధ్యాహ్నం భారతీయుడు రెండు సినిమా చూస్తుండగా కత్తిపోట్లు కలకలం రేపాయి. విజయ్ అనే యువకుడిపై కృష్ణ అనే మరో యువకుడు విచక్షణారహితంగా కత్తితో పొడిచాడు. అచ్చం కమల్ హాసన్ స్టైల్లోనే కృష్ణ కత్తితో మెరుపుదాడి చేశాడు. విజయ్ తన స్నేహితులతో కలిసి భారతీయుడు రెండు సినిమా చూస్తూ ఆ సినిమా లోకంలో మునిగిపోయాడు. ఈ క్రమంలో కత్తితో విరుచుకుపడిన కృష్ణ అతన్ని విచక్షణారహితంగా పొడిచి కసి తీర్చుకుని అక్కడి నుంచి పారిపోయాడు.
అంబులెన్స్ ఫోన్ చేయి నాకు. ఇంత బైక్ బైక్ మీద పోలేము, రక్తం బాగుపోతుంది. ఒక అంగిరే పోయినా గుడే పో. పడుతుంది. కట్ట అనుకోలేదు, కొడుతుంది కదా. నేను రాకు రాకు వద్దు వద్దు. గాగలు తీసుకోవాలి.